ఊరగాయలు ఏడాదికి ఒక్కసారి పెట్టుకున్నామంటే మనకి ఏడాదంతా మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఇన్స్టెంట్గా రెడీగా మనకి తొక్కు ఉంటుంది. చాలా కమ్మగా బాగుంటాయి కూడా అన్నమాట. ఊరగాయలు అనేవి ఇంట్లో ఇళ్ళల్లో తప్పనిసరిగా ఉండాలి. చింతకాయ ఊరగాయ ఈ విధంగా చేస్తారు, ఈ వీడియోలో చూద్దాము. చింతకాయలు ముందర కొంచెం బాగా ముదురుగా ఉన్నవి తీసుకోవాలి, లేతవి కాదు. దాంట్లో కొంత పండు కూడా ఉండాలన్నమాట. అంటే పైన తొక్కపోయి మనకి బ్రౌన్గా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట కాయలు. అటువంటి కాయల్ని మనము ఊరగాయకి ఎన్నుకోవాలన్నమాట. అటువంటి చింతకాయలను తీసుకుని బాగా శుభ్రంగా కడుక్కుని ఓ రోజంతా గుడ్డ మీద వేసి ఆరబెట్టుకోవాలన్నమాట. ఆ విధంగా ఆరబెట్టుకున్న తర్వాత ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దాన్ని ఉప్పు సరిపడా వేసుకుని పసుపు వేసుకుని గ్రైండర్లో ఈ విధంగా నేనైతే గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండర్లో కంటే కూడా రోలు ఉంటే రోల్లో వేస్తే మనకి లోపల ఉన్న గింజ నలగకుండా ఉంటుంది. అయితే రోల్ లేనప్పుడు ఇంకా ఈ విధంగా కచ్చాపచ్చ గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసేసుకుంటే
కొంత గింజ నలుగుతుంది, కానీ రోలు లేనప్పుడు తప్పదు కదా, మూడో రోజుకి ఊరుతుంది. అప్పుడు ఈ గింజ సపరేట్ చేసుకోవాలన్నమాట తొక్కలోంచి.
ఉన్న లేదంటే అదే పళంగా గింజలున్నా కానీ తీసేసుకోవాలి. తీసేసుకుని ఈ విధంగా తొక్కు సీసాలు వేసి నిలవ పెట్టుకుంటే ఎప్పుడంటే మనకి అప్పుడు ఏడాది పొడుగుతా ఊరగాయ ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చళ్ళలా చేసుకోవచ్చు అనమాట.
పాళ్ళల్లో ఉప్పు వేయకపోతే ఊరగాయ పాడైపోతుంది, అందుకని ఉప్పు సరిగ్గా పడాలి. ఒక నాలుగు కప్పుల చింతకాయ ముక్కలు ఉన్నాయనుకోండి, ఒక కప్పు ఉప్పు వేయాలన్నమాట. ఒక రెండు టేబుల్ స్పూన్స్ పసుపు వేయాలి గ్రైండ్ చేసేటప్పుడు. అంటే ఇలా గ్రైండర్లో నాలుగు గుప్పెళ్ళ కంటే గ్రైండ్ కాదు. వేసుకుని ఉప్పు ఒక పాళ్ళు వేసుకుని పసుపు వేసుకుని దాన్ని ఒక్క తిప్పుడు తిప్పేస్తే పైన తొక్క నలుగుతుందన్నమాట. కొంచెం గింజ చిదుముతుంది, కానీ మూడో రోజు ఊరినప్పుడు ఆ చిదిమినది చిదమంది అన్ని గింజలు తీసేసుకోవాలి. ఉప్పు సరిగ్గా పడిందో లేదో అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. మూడు రోజులు పడుతుంది ఇది ఊరేసరికి. అప్పుడు మనం చూసుకుంటే మనకి సరిగ్గా తెలుస్తుంది ఉప్పు సరిపోయిందా లేదా. సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవాలి. ఉప్పు సరిపోకపోతేనే బూజు వస్తుంది. అంతే. ఇది ఈ చిట్కా తప్పనిసరిగా పాటించాలన్నమాట. కదుపుతూ ఉండాలి ఈ మూడు రోజులు, పైకి కిందకు ఒకసారి. ఇంకా మూడో రోజు ఆ గింజ అంతా తీసేసుకున్న తర్వాత ఈ చింతకాయ తొక్కు మనం పలు విధాలుగా ఉపయోగించుకోవచ్చు. చింతకాయ పండు మిరపకాయ పచ్చడి చేసుకోవచ్చు. చింతకాయ వేరే పచ్చడి చేసుకున్నప్పుడు చింతపండు బదులుగా ఈ చింతకాయ తొక్కు కూడా వాడుకోవచ్చు. అలా కాకుండా పండు మిరపకాయలు పచ్చడితో కాకుండా ఎండుమిరపకాయతో కూడా పచ్చడి చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఈ చింతకాయ తొక్కు పప్పులో కూడా వాడుకోవచ్చు, బాగుంటుంది. ఆ విధంగా చింతకాయ తొక్కు ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఏడాదంతా మనకి రకరకాలుగా ఉపయోగపడుతుందన్నమాట. నేను ఇప్పుడు ఈ చింతకాయ తొక్కుతోటి పండుమిరపకాయల కాంబినేషన్తో పచ్చడి ఏ విధంగా చేయాలో చూపిస్తున్నాను. సగం చింతకాయ తొక్కు, సగం పండుమిరపకాయల తొక్కు తీసుకుని నువ్వుల నూనె ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ వేసి మెంతులు, ఆవాలు, ఇంగువ వేసుకోవాలి. ఇంగువ పాలు ఇంగువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. దొరకని పక్షంలో మామూలు ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఇవి వే దోరగా వేగిన తర్వాత అవి పాలింగువ వేయించుకున్న తర్వాత దాన్ని పొడి కొట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పోపు, అప్పుడు చింతకాయ పండుమిరపకాయల తొక్కు కూడా వేసుకుని ఈ విధంగా మెత్తగా నూరుకోవాలి. ఒకవేళ పండుమిరపకాయ తొక్కు తీసుకోకపోతే కనుక ఈ పోపుతో పాటుగా ఎండుమిరపకాయలు కూడా వేయించుకుని చింతకాయ తొక్కుతో పాటుగా గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కూడా వాడుకోవచ్చు అనమాట. ఇక ఈ చింతకాయ పచ్చడి అన్నంలో కలుపుకునేటప్పుడు ఇంగువ నూనె ఉంటే చాలా బాగుంటుంది. ఇంగువ నూనె అంటే ఏమీ లేదు, నువ్వుల నూనె తీసుకుని దాంట్లో పాలింగువ వేసుకుని వేడి చేసుకుని ఆ ఇంగువ పొడి కొట్టేసేసుకుని ఆ నూనె ఈ పచ్చడి అన్నంలో కలుపుకున్నప్పుడు వాడుకుంటారన్నమాట. దీని పక్కన పచ్చి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు పక్కన పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. ఇటువంటి కాంబినేషను మనకి ఎక్కడ దొరకదు. కూరగాయలు పెట్టుకోవడమే కాకుండా దాన్ని ఏ విధంగా వాడుకోవాలి కూడా మనము తెలుసుకుంటే ఇంకా రుచి రెట్టింపు అవుతుంది. Thanks for watching.